హలో అందరికీ, ఈరోజు అందరికీ తెలిసిన ఒక రైస్ రెసిపీ లంచ్ బాక్స్ కోసం చేస్తున్నా. అందరికీ తెలిసిందే అంటుంది, మళ్ళీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఒక చిన్న ట్రిక్ ఫాలో అయితే చాలు, పిల్లలు తొక్కలు వచ్చినాయి అవి ఇవి అని తీసి పాడేయకుండా శుభ్రంగా మొత్తం లాగిచ్చేస్తారు. ఈరోజు మా పిల్లల కోసం పుదీనా రైస్ చేస్తున్న లంచ్ బాక్స్కి అది ఎట్లాగో మీకు చూపిస్తున్నా. మా పెద్ద బాబు ఆకులు ఆకులు ఉన్నాయని చెప్పి తీసి పడేస్తాడు, సరిగా తినడు. అందుకే వాడి కోసం ఇలా చేస్తానన్నమాట. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పుదీనాని ఇలా రోస్ట్ చేసుకోండి కొంచెం ఆయిల్ వేసి. సో ఇలా క్రిస్పీగా రోస్ట్ అయిపోయిన తర్వాత ఈ ఆకుని మొత్తం తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇది పక్కకి ఇలా చల్లగా అవ్వనివ్వండి. సో ఈ ఆకంతా తీసేసుకున్నాక అదే కడాయిలో ఇంకా కొంచెం నెయ్యి వేసుకోండి. పిల్లలకి చేస్తున్నాను కాబట్టి నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వద్దంటే అవాయిడ్ చేసేయచ్చు, ఆ ఆయిల్తో సరిపోతుంది. సో ఇప్పుడు ఈ ఆయిల్లో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఆనియను, అలాగే నాలుగు పచ్చిమిర్చి, కొంచెం ఒక స్పూన్ జీరా వేసాను. అవి ఫ్రై అయ్యేలోపు ఆకు పక్కకు తీసి పెట్టుకున్నాం కదా రోస్ట్ చేసింది, దాన్ని ఇలా చేత్తో పొడి పొడిగా చేసుకోండి. అంటే నలిపినట్టు పౌడర్ చేసినట్టు చేత్తో, మనం రోట్లో వేసి దంచినట్టు లేకపోతే పేస్ట్ లాగానో కాకుండా పచ్చిది ఇలా రోస్ట్ చేసింది పొడి పొడిగా నలిపేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్ ఫ్రై అయిపోయింది. సో దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత దీంట్లో కావలసిన వాళ్ళు కొంచెం జీడిపప్పు కూడా ఇప్పుడు వేసుకోవచ్చు, లేదా ముందే రోస్ట్ చేసి కూడా తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు కలుపు పైనుంచి తర్వాత లాస్ట్కి కలుపుకోవచ్చు. నేనైతే ఇందులోనే వేసి కొంచెం వేగనిస్తున్నాను. సో ఇవన్నీ వేగిన తర్వాత మీరు తీసుకునే రైస్ క్వాంటిటీకి సరిపడా సాల్ట్ వేసుకొని ఏదైతే మనం పొడిలాగా చేసేసుకున్నామో ఆ పుదీనా కూడా వేసేసుకోండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కలిపేసి, సో ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న వైట్ రైస్ని పొడి పొడిగా చేసుకొని చల్లార్చుకొని ఆ రైస్ని వేసుకోవాలి. సో సాల్ట్ కూడా ముందే వేసాం కాబట్టి ఇంక ఇప్పుడు ఏమీ వేసుకోని అవసరం లేదు. ఒకవేళ ఇష్టపడే వాళ్ళు కొంచెం పైనుంచి గరం మసాలా కానీ లేకపోతే బిర్యానీ మసాలా కానీ ఆల్రెడీ మనం చేసి పెట్టుకుంటాం కదా, అది ఒక స్పూన్ కూడా పైనుంచి వేసుకోవచ్చు, ఇంకా ఫ్లేవర్ మంచిగా వస్తుంది. సో నేనైతే ఇంట్లో చేసిన ఫ్లేవర్డ్ రైస్ పౌడర్ వాడుతున్నాను. అంటే ఒక గరం మసాలా లాగా చేశాను. ఏదన్నా ఫ్లేవర్డ్ రైస్ చేసినప్పుడు ఒక్క స్పూన్ ఆ పౌడర్ కూడా వేస్తాను అనమాట. సో అదే ఒక్క స్పూన్ వేస్తున్నాను. ఈ ఫ్లేవర్డ్ రైస్ కోసం చేసుకునే పొడి కూడా తొందరలోనే ఇంకొక వీడియో పోస్ట్ చేస్తాను, చూసేయండి. సో ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక్కసారి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర పుదీనా సన్నగా తరిగింది చల్లేసుకుంటే pudina rice రెడీ అయిపోయినట్టే. ఆకుకూరతో చేసే ఏ ఫ్లేవర్డ్ రైస్ అయినా ఈసారి ఈ ట్రిక్ ఫాలో అవుతూ చేయండి. సూపర్గా ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో నెక్స్ట్ టైం పిల్లలకి మీరు కూడా ఈ ట్రిక్ ఫాలో అవుతూ చేసేయండి.